Welcome to VaishuAICreations.
పాతకాలంలో ఓ చిన్న పల్లెటూరులో ఒక ఆశ్చర్యకరమైన చీమ ఉండేది. దాని పేరు మాయా చీమ. ఇది సాధారణమైన చీమ కాదు. ఎందుకంటే దీనికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉండేది. ఒకసారి ఏదైనా వస్తువుని తాకితే దాని గురించి అంతటి చరిత్ర తెలిసిపోతుంది. పల్లెటూరిలోని బుచ్చయ్య అనే రైతు తన పొలంలో పాత ఒక నాణెంని కనుగొన్నాడు. అది ఎవరి నాణెమో, ఎప్పుడు తయారు చేశారో, అసలు ఎందుకు అక్కడ పడి ఉందో ఎవ్వరికీ తెలియలేదు. అప్పుడు ఊరి పెద్ద పండిత రామయ్య ఓ ఉపాయం చెప్పాడు. మాయా చీమని ఆ నాణెంపై నడిపించండి, ఇది అసలైన కథ చెబుతుంది. పండిత రామయ్య మాటల ప్రకారం మాయా చీమ ఆ నాణెంపై నడిచింది. అక్షరాల ఓ అద్భుతమైన విషయం తెలిసింది. ఆ నాణెం ఓ రాజు కాలం నాటిదని, దాన్ని ఒక దొంగ దొంగతనంగా ఇక్కడ పాతిపెట్టాడని ఊరంతా ఆశ్చర్యపోయింది. ఈ వార్త పక్క ఊరికి కూడా వెళ్ళింది. అక్కడ ఓ దొంగ బంట్రోతు కాళీనాయక్ అనేవాడు దీనిని విన్నాడు. ఈ చీమను పట్టుకొని నా కోసం పని చేయించాలి, దాంతో రాజుల బంగారం ఎక్కడుందో తెలిసిపోతుంది అని ఆలోచించాడు. కాళీనాయక్ రాత్రి పొద్దులో వచ్చి మాయా చీమను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అది అతి తెలివైంది. అది తన బండ నోటితో కాళీనాయక్ గడ్డం మీద కొరికి పారిపోయింది. కాళీనాయక్ వెంటపడి వచ్చాడు. కానీ మాయా చీమ తన గూడు దగ్గరికి చేరి తన స్నేహితులైన ఇతర చీమలందరినీ పిలిచింది. ఆ చీమలన్నీ కలిసొచ్చి కాళీనాయక్పై దాడి చేశాయి. చివరికి అతను భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. ఈ సంఘటన తర్వాత ఊరంతా మాయాచీమను గౌరవంగా చూసింది. ప్రజలు దాన్ని ఓ వరం లాంటి జీవిగా భావించారు. పండిత రామయ్య, బుచ్చయ్య మరియు మిగతా ఊరి జనాలు కలిసి ఆ నాణాన్ని రాజ్యానికి తిరిగి ఇచ్చారు. ఆ రోజు నుండి మాయాచీమ పేరు ఏ గ్రామంలోనైనా శక్తి, తెలివి మరియు ధైర్యానికి సంకేతంగా మారింది. ఈ కథ వల్ల నీతి: సైజ్ చిన్నదైనా తెలివితేటలు, ధైర్యం ఉంటే ఎవరినైనా ఓడించవచ్చు.
ఇలాంటి మరిన్ని కథలు వినాలని ఉందా? అయితే ఇప్పుడే ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.